అంటే అది ఓకే మీరు చెప్పింది. బట్ పిల్లికి మెడలో గంట ఎవరు కడతారన్నది ఎప్పుడైనా నిత్య సత్యం. అది ఇప్పుడు మీకు మొట్టమొదటి అసలు ఇతను రాయగలడు, ఇతను రాస్తాడు అన్నది.
అది యువసేన సినిమా, యువసేన అవన్నీ ఆ ఛాలెంజెస్ అంటే ఏం లేవు, వాటిని ఛాలెంజ్గా నేను పరిగణించను. ఎందుకంటే ఇప్పుడు చాలామందికి ముఖద్వారం ఏమిటి, కృష్ణ గారు అందరూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాలి, సంగీత దర్శకుల దగ్గరికి వెళ్ళాలి, కలవాలి, ఇలాంటి కష్టాలు నాకేమీ లేకుండానే డైరెక్ట్ నేను సీతారామ శాస్త్రి గారి దగ్గర శిష్యరికం, అక్కడ ఉండగా నన్ను చూడటం, తటస్థించిన రవికిషోర్ గారు మొదటి సినిమా చూసాను పాట ఇవ్వటం జరిగిపోయింది. సో నేనంటే ఏంటి, నా ప్రతిభ ఏమిటి, నేను ఎలా రాస్తాను, 2 పాటల ద్వారా ప్రపంచం నా పేరు పరిచయం అయిపోయింది. ఆ తర్వాత ఒక సంవత్సరం టైం పట్టింది. సో అదంతా it's all in the game.
అంటే మీరు సీతారామ శాస్త్రి గారి దగ్గర శిష్యరికం చేశానన్నారు కదా, ఇప్పుడు ఇవన్నీ శిష్యరికం చేస్తే వచ్చే విద్యలు కావాలి. ఓకే, ఒక వేదం చదువుకోవచ్చు, లేకపోతే ఒక సంగీతం నేర్చుకోవచ్చు, ఒక గురువు దగ్గర శిష్యరికం చేసి ఒక చదువు నేర్చుకోవచ్చు. బట్ పాట రాయడం అన్నది శిష్యరికం వల్ల వస్తుందండి?
లేదు లేదు లేదు. అంటే బేసికల్గా మీరు అన్నది చాలా కరెక్ట్ మాట. కానీ నా వరకు నేను ఎందుకు వెళ్ళాను అక్కడికి అంటే నా మీద నాకు నమ్మకం పెరగడం కోసం వెళ్ళాను. ఓకే, తెలియని మరి కొన్ని మెళుకువలు ఏమైనా ఉంటాయేమో నేర్చుకోవడానికి వెళ్ళా. సో మీరు ఏమంటారు, ఇది ఎలా చెప్పాలంటే మనకి ఇంజనీరింగ్ లాంటి కోర్సుల్లో అప్రెంటిస్షిప్ ఉంటుంది. యాక్చువల్గా కార్యస్థానంలో కార్యరంగంలో మీరు కొన్నాళ్ళు పనిచేసిన తాలూకు అనుభవం. సో ఇది అలాంటిది. సో నేను అక్కడ
మామూలుగా అసిస్టెంట్ డైరెక్టర్లు వింటాం మనం.
అంతే అప్రెంటిస్షిప్. ఇప్పుడు గురువుగారి దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుంది, అవతల ఎంఎస్ రాజు గారు ఉండి, కృష్ణవంశీ గారు ఉండనివ్వండి, అశ్వత్ గారు ఉండనివ్వండి, ఎవరు వచ్చినా కానీ ఆయన దర్శక నిర్మాతలు పక్క సీట్ ఇప్పుడు నాదే. సో నన్ను కూర్చొని ఇచ్చేవాళ్ళు అక్కడ, నన్ను ఎలవ్ చేసేవాళ్ళు లోపలికి. అంటే ఏమవుతుంది, రేపు పొద్దున ఆ విషయం నాకు జరిగి నేను దాని తాలూకు ఏదో విషయం గ్రహించటం కన్నా ముందే ఇక్కడ నా కళ్ళ ముందు జరుగుతుంది. సో వీళ్ళు గురువుగారికి ఏం చెప్పారు, గురువుగారు ఎలా రెస్పాండ్ అయ్యారు, దానికి వీళ్ళు ఏమిటి ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఏం మార్పులు కోరారు, మళ్ళీ ఆయన వాటిని ఎలా అడ్రస్ చేశారు, ఇవన్నీ కూడా నా కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు ఎంతో కొంత తెలియకుండా ఒక ఇన్పుట్ వెళ్తూ ఉంటుంది. పైగా ప్రతి పాట ఆయన కన్నా ముందు నేను అటెంప్ట్ చేసేవాడిని, ఆయనకు చూపించేవాడిని, గురువుగారికి
ఓ
చూపించేవాడిని. సో నేను ఎక్కడున్నాను, బాగుంటే బాగుంది, బాగోలేదు బాగోలేదు. ప్లస్ పాట రాయడం మెలకువలతో ఇవన్నీ పక్కన పెడితే జనరల్గా ఆయన సహజంగా వాళ్ళు మాట్లాడుకునే మాటల్లో, ఆయన చెప్పే విషయాల్లో, ఆయన ఇంటరాక్షన్స్లో నుంచి ఎన్నో గొప్ప విషయాలు, జీవితం తాలూకు కండక్ట్ గురించి, మనం ఎలా ఉండాలి, మనం ఎలా మసులుకోవాలి, ఏ వాల్యూ సిస్టమ్ మీద మనం బేస్ అయి పనిచేయాలి, జీవిత ప్రయాణం ఏ రైలు పట్టాల మీద కొనసాగిస్తే సుగమంగా సుఖంగా ఉంటుంది. ఇలాంటి గొప్ప గొప్ప విషయాలను పాటకు మించి ఇవి నేర్చుకున్నాను నేను. ఇవి నేర్చుకున్నానంటే ఏమి చెప్పలేను, బట్ ఇవన్నీ కూడా లోపల ఎక్కడో ఉన్నాయి. సో రేపు పొద్దున ఇవాళ నేను పనిచేసినప్పుడు కూడా ఆ తాలూకు సెన్సిబిలిటీస్ అన్నీ కూడా నా పాటలో డెఫినెట్గా ఏమంటాం నిగూఢమై బయటకు వస్తుంటాయని నా బలమైన నమ్మకం. ఇన్ఫ్యాక్ట్ ఇవాటి వరకు నేను ఎంత దూరం వచ్చినా ఏ ఏ ఏ గొప్పతనం నాకు ఆపాదించబడినా కానీ దానన్నింటికీ 70% మూల కారణం ఆ తాలూకు వాల్యూ సిస్టమే, ఆయన దగ్గర నేర్చుకునే ఏవో తాలూకు చిన్న చిన్న ఇన్పుట్సే, అవన్నీ కూడా నా పాటలు ప్రతిఫలిస్తాయి నాకు బలమైన నమ్మకం. లేకపోతే నేనుగా విడిగా అట్లా సీతారామ శాస్త్రి గారి దగ్గరికి వెళ్లకుండా ఇటు వస్తే ఎటు పోయేవాడినో, ఏమైపోయేవాడినో, ఏ మేరకు పేరు సంపాదించేవాడినో $1 మిలియన్ క్వశ్చన్ నాకు. సో
అదే ఇందాక మీరు చెప్పినట్టుగా కృష్ణానగర్, అక్కడి నుంచి జూబ్లీ హిల్స్.
తెలియదు, ఏదో వెళ్ళొచ్చు, బట్ ఇట్లా నేను ఉంటానని మాత్రం నాకు కూడా నమ్మకం లేదు. సో డెఫినెట్గా ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళి రావడం అనేది, ఆయన స్పర్శ అనేది నాకు చాలా మేలు చేసింది, నన్ను చాలా తీర్చిదిద్దింది.
అంటే ఇప్పుడు నార్మల్గా ఒక సీతారామ శాస్త్రి గారు లాంటి ఒక ప్రొలిఫిక్ రైటర్, గ్రేట్ రైటర్, ఆయన దగ్గర మీరు శిష్యరికం చేసినప్పుడు మీరు పాటకు ఉపయోగపడింది ఓకే, మీకు జీవితానికి ఉపయోగపడే విషయాలు కూడా మీరు నేర్చుకున్నారు, అదంతా ఓకే.
అవును,
బట్ పాటగా మీకు ఈ రోజున మీ వ్యాసంగం అదే కదా, పాట రాయడం.
ఇక్కడ నేను అదే అన్నాను, ఇప్పుడు నేను కూడా ఒక పాట రాసి నేర్చుకున్నాను అంటే సీతారామ శాస్త్రి గారు లేరనుకోండి, చెప్తున్నాను, నేనే ఉన్నాను, నేనే ఒక పాట రాసి ఆ రాసే క్రమంలో ఒక విషయం నేర్చుకున్నాను, అది నా నెక్స్ట్ పాటకు ఉపయోగపడవచ్చు, ఉపయోగపడకపోవచ్చు.
ఏంటి మీకు, మీరు ఏంటి ప్రత్యేకంగా నేర్చుకున్నారు సార్?
సో ఏ పాటకు ఆ పాటే ప్రత్యేకం. అలాగే ఆయన రాసిన పాటలు అక్కడ నేను పాట రాయడం ద్వారా నేర్చుకున్న విషయాలు కాదు. The very approach అన్నది ఒక మెథడాలజీ ఉంటుంది కదా, ఒక అప్రోచ్ ఉంటుంది కదా, ఒక వాల్యూ సిస్టమ్ ఉంటుంది కదా.
అవును
సో రాయడంలో టెక్నిక్ ఏదో ఉంటుంది, అవన్నీ నేను చెప్పలేను మీకు ఇది అని విడమర్చి చెప్పలేను. So how to approach a song, ఎలా మొదలు పెట్టాలి, ఎలా చేయాలి, అది కూడా కాదు. అసలు ఒక పాట మన చేతికి ఇవ్వబడితే, ఇంట్లో ఇప్పుడు మీ అబ్బాయి మధ్యాహ్నం వేళ భోజనానికి వచ్చిన ఒక మనిషిని తిరిగి పంపించకుండా భోజనం పెడుతున్నాను అనుకోండి, పిలిచి "ఏ రారా" అని చెప్పేసి, ఇంట్లో భోజనం లేదు, వంట అయిపోయింది, I mean పదార్థం అయిపోయింది అంటే 10 రూపాయలు ఇచ్చి పంపిస్తారు. ఇలాంటి గెస్చర్స్ మిమ్మల్ని చూసి మీ అబ్బాయి నేర్చుకుంటాడు. అలాంటిదే ఆయన దగ్గర చేస్తుండగా ఇప్పుడు వాకింగ్ the talk అంటాం కదా, ఆయన ప్రవచించిందే ఆయన జీవితంలో ఆయన అమలు చేసి చూపించారు.
అవును,
అలాంటి ఒక మనిషి మన కళ్ళ ముందు నిరంతరాయం ప్రతిరోజు మన కళ్ళ ముందు పనిచేస్తూ ఉంటే ఆయన తాలూకు ప్రత్యేకంగా నేర్చుకోవాలా మనం. ఏదో ఉంటుంది మనకి, ఏదో ఉంటుంది,
ఏ ప్రభావం ఉంటుంది 100%.
దాంతోపాటు ఆయన కళ్ళ ముందు నేను తిరుగుతూ నేను పనిచేసే పద్ధతి, నా డెడికేషన్కి ఏదో ఒక అనుగ్రహ వేషణ ఉంటుంది. అవన్నీ నాకు బ్లెస్సింగ్సే. అటువైపు నుంచి అది, ఇటువైపు నుంచి ఇది, రెండు కూడా. సో ఒక మెథడాలజీ నేర్చుకోవచ్చు, ఒక టెక్నిక్ నేర్చుకోవచ్చు, ఒక రాత్రికి రాత్రి పాట రాయాలంటే ఏం చేయాలని నేర్చుకోవచ్చు.
ఒక మనిషి మనకి పని అప్పగిస్తే ఎంత గురుతర భావంగా, ఎంత దాన్ని ఏమంటాం, ఒక పూజ్యమైనటువంటి ఒక దేవుడి పూజగా భావించి దాన్ని ఎంత నెత్తిన పెట్టుకొని ఎంత చెక్కాలి. ఎప్పుడో రాసుకున్న పాట కృష్ణవంశీ గారు జగమంత కుటుంబం నాది పాట అడిగితే ఎప్పుడో రాసుకున్న పాట ఆ నచ్చి తీసుకొని రేపు పొద్దున్న రికార్డింగ్ వెళ్తుందంటే వాళ్ళు రాత్రి దాన్ని కూర్చుని అసలు మా అందరి చేత ఎక్సర్సైజ్, ఒక్కొక్క పాటకి అర్థాలు ఏమిటి ఏమిటి, ఒక్కొక్క దాంట్లో ఎన్ని లేయర్స్ ఉన్నాయి, మళ్ళీ దాన్ని తిరగతోడి తిరగరాసే లాంటి ఒక గెస్చర్, అది మనకి పాఠం కాదా?
అవును. అవును.
బి గోపాల్ గారి సినిమాను ఏదో ఒకటి ఎన్టీ రామారావు ఎన్టీఆర్ గారి సినిమా, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా, తలా ఓ పాట రాస్తున్నా, ఎందుకు నాలుగో పాట ఐదో పాట ఎనిమిది వరకు వచ్చింది. సరదా సినిమా, రొమాంటిక్ సాంగ్స్, డ్యూయట్సే ఉంటాయి. కానీ కో డైరెక్టర్ గారిని అడిగి మిగతా రచయితలు రాసిన పాటలు తీసుకుని తెప్పించుకుని అవేమిటో చూసి అది కానీ ఇంకో పాట రాయాలి నేను, నా పాటలకి ఆ పాటలకి ఓవర్లాప్ ఉండకూడదు, ఎంత సరదా పాటలు అయినప్పటికీ. మీకు అర్థమవుతుందా?
అవును.
అలాంటి డిలిజెన్స్, అలాంటి ఒక ఏమంటాం
పెనిట్రేషన్.
పని పట్ల నిబద్ధత, అది మనకు పాఠం కదా. ఇట్లాంటివి అసలు ఇవే ఇంపార్టెంట్, ఇవే ముఖ్యం. పాట రాయడం ఇప్పుడు ఆయన దగ్గర ఎంత నేను చూసినా ఆయనలా నేను రాయలేను, పీరియడ్. వల్ల కాదు, మన వల్ల కాదు. ఓకే, నేను ఇంకో రకంగా రాయొచ్చు, ఆయన ఇంకో రకంగా రాయొచ్చు, బట్ ఆయన అంత గొప్పగా నేను రాయలేకపోవచ్చు, అది వేరే సంగతి. బట్ అది ఏం చూసినా మనకు రాదుగా. ఆ మెషిన్ వేరు, ఈ మెషిన్ వేరు, ఆ మెషిన్ వేరు, ఈ మెషిన్ వేరు.
అదే ఇందాక నుంచి అన్నది నేను. అవును.
బట్ డెఫినెట్గా అన్ని సంవత్సరాల అనుభవంలో ఆయన గడిచినటువంటి మెళకువలు, ఆయన నేర్చుకున్నటువంటి ఏమంటాం సారాంశం, ఆయన అనుసరించినటువంటి జీవన విధానం, అది మనకు పాఠం కావచ్చుగా. అది ఈజీగా మనం అలాంటిది ఒకటి ఉందని తెలుసుకోవాలి. లేదంటే నా జీవితకాలం సరిపోతుంది అలాంటిది ఒక విషయం కనిపెట్టడానికి.
అవును. కరెక్ట్.
కనిపెట్టిన మనిషి యోగిలా సాధన చేసి ఆయన కళ్ళ ముందు ఉన్నారు. నేను చేయాల్సిన పనుల సాధనే. ఫస్ట్ దానికి ముందు గుర్తించాలి, అది గొప్ప విషయం.
బట్ మీరు ఒక్క విషయం అయితే చెప్పగలరని నేను అనుకుంటున్నా, ఊరికే ట్రై చేస్తా. మీరు నిజంగా ఆయనలోని మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసిన క్వాలిటీ కానీ, అంటే రైటింగ్ ఆస్పెక్ట్లో okay, one to one approach, one to one relation, it is somebody's art, అందరికీ వచ్చేది కాదు, చూసి కొంతవరకు నేర్చుకోవచ్చు. బట్ ఆయనలో శాస్త్రి గారిలో ఒక గీత రచయితగా మీరు బాగా ఆరాధించే ఆస్పెక్ట్ ఏంటండి? ఆయన ఎక్స్ప్రెషనా, లాంగ్వేజా?
పాటగానా? పాటగా నేను అసలు సరిపోను. అది బేసికల్గా నేను నచ్చను, అదే చెప్తా, అదే అలా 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 కాదు.
నచ్చింది. ఇప్పుడు ఘంటసాల గారి పాట నచ్చింది అని చెప్పడానికి గాయకుడు కానక్కర్లేదు.
నేను అది ఇప్పుడు అక్కడ పాట నచ్చటం అనేది మనకి ఫ్రంట్ ఎండ్లో కనపడే విషయం, నేను అలా విశ్లేషిస్తా. సో ఆయన ప్రతి పాట గొప్ప పాట, ఆయన రాసిన సరదా పాటలో కూడా గొప్ప విషయాలు చాలా ఉంటాయి. సో అది మనకు ఫ్రంట్ ఎండ్లో కనపడే విషయం. నేనేమంటానంటే ఫ్రంట్ ఎండ్తో నాకు ఎక్కువ నిమిత్తం లేదు, డెఫినెట్గా అది బాగుంటుంది, ప్రజాదరణ పొందుతుంది, గొప్ప విషయాలే ఉంటాయి. బట్ నా గమనం, నేను ఒక రచయితగా పైకి రావాలంటే నా గమనం దాని వెనకాల ఇలాంటి ఒక పీస్ ఆఫ్ పోయిటరీ రావడానికి గాను పనిచేసిన అంశాలు, ఆయనకు దోహదపడిన అంశాలు, ఆయన ఉద్యుక్తులైనటువంటి ప్లాట్ఫాము, ఆయన బిలీఫ్ సిస్టము, ఆయన వాల్యూ సిస్టము, ఇదేమిటి, ఎందుకు మరి ప్రతి ఇప్పుడు రాస్తే 10 రాస్తే 4 బాగుంటాయి సార్, 10 రాస్తే 10 పాటలు బాగుంటాం ఏంటి, 10 గొప్పగా ఉండటం ఏంటి, కాంటెంపరీ సహరచయితలు అందరూ కూడా పొగిడే స్థాయిలో ఉండటం ఏమిటి?
ఆ ప్లేన్.
ఒక మనిషి వేటూరి గారి కన్నా వెనకాల వచ్చి వేటూరి గారితో సమాన స్థాయిగా, వేటూరి గారితో ఈయనే అన్నంత స్థాయికి ఆయన ఎదగడం అంటే అది మామూలు మార్గమా? సో అందుకు దోహదపడిన అంశాలు ఏమిటి, అక్కడ దృష్టి పెడితే దాంట్లో 5% 10% మనకు కూడా అబ్బుతుంది అనేది నా నమ్మకం.